AP state syllabus SSC 10th class Telugu గ్రామర్లో భాగంగా ఈ వీడియోలో సంస్కృత సంధుల గురించి తెలుసుకుందాం. APటెట్ అలానే డీఎస్సీ 2024 paper 2A Telugu రాయబోయే అభ్యర్థులకు అలాగనే 10వ తరగతి విద్యార్థులకు ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. సవర్ణ దీర్ఘ సంధి సూత్రం గురించి తెలుసుకుందాం. ఆ ఈ ఊ రులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి. ఆ వర్ణానికి అ ఆలు సవర్ణాలు, ఈ వర్ణానికి ఈ ఈలు సవర్ణాలు, ఉ వర్గానికి ఉ ఊలు సవర్ణాలు, రు వర్గానికి రు రూలు సవర్ణాలు. ఉదాహరణ గమనిద్దాం. రామానుజుడు, రామ ప్లస్ అనుజుడు సవర్ణ దీర్ఘ సంధి. రామాలయం, రామ ప్లస్ ఆలయం, రామాలయం సవర్ణ దీర్ఘ సంధి. గంగాంబ, గంగా ప్లస్ అంబ, గంగాంబ సవర్ణ దీర్ఘ సంధి. కవీంద్రుడు, కవి ప్లస్ ఇంద్రుడు, కవీంద్రుడు. శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తి ప్లస్ ఈశ్వర సవర్ణ దీర్ఘ సంధి. భానుదయం, భాను ప్లస్ ఉదయం సవర్ణ దీర్ఘ సంధి. వధూపేతుడు, వధు ప్లస్ ఉపేతుడు, వధూపేతుడు. పిత్రణం, పితృ ప్లస్ రుణం, పిత్రణం సవర్ణ దీర్ఘ సంధి. మాతనం, మాతృ ప్లస్ రుణం, మాతృణం, సారీ మాతృణం.
గుణసంధి సూత్రం. అకారానికి ఈ ఉ రులు పరమైతే ఏ ఓ ఆర్లు క్రమంగా ఏకాదేశంగా వస్తాయి. రాజేంద్రుడు, రాజా ప్లస్ ఇంద్రుడు, ఆకి ఈ పరమైతే ఏ వస్తుంది. మహేంద్రుడు, మహా ప్లస్ ఇంద్రుడు, మహేంద్రుడు, ఆకి ఈ పరమైతే ఏగా మారింది. నరేంద్రుడు, నర ప్లస్ ఇంద్రుడు, నరేంద్రుడు. రామేశ్వర, రామ ప్లస్ ఈశ్వర, రామేశ్వర. పరోపకారం, పర ప్లస్ ఉపకారం, పరోపకారం. మహోన్నతి, మహా ప్లస్ ఉన్నతి, మహోన్నతి. దేశోన్నతి, దేశ ప్లస్ ఉన్నతి, దేశోన్నతి. గృహోపకరణం, గృహ ప్లస్ ఉపకరణం, గృహోపకరణం. రాజర్షి, రాజా ప్లస్ ఋషి, రాజర్షి గుణసంధి. మహర్షి, మహా ప్లస్ ఋషి, మహర్షి గుణసంధి. పై ఉదాహరణలు కనుక మనం పరిశీలిస్తే అ ఆలకు ఇ ఈలు కలిపి ఏగా మారటం, అ ఆలకు ఉ ఊలు కలిసి ఓగా మారటం, అ ఆలకు రు రూలు కలిసి ఆర్గా మారటం గమనించగలం. ఈ పై మూడు సందర్భాల్లోనూ పూర్వస్వరం అంటే సంధి విడదీసినప్పుడు మొదటి పదం చివరి అచ్చులు అ ఆలుగాను, పరస్వరం అంటే విడదీసిన రెండవ పదంలోని మొదటి అచ్చులు ఈ ఉ రులుగాను ఉన్నాయి. గమనిక: అ ఆలకు ఈ కలిస్తే ఏగా మారుతుంది. అ ఆలకు ఉ కలిస్తే ఓగా మారుతుంది. అ ఆలకు రు కలిస్తే ఆర్గా మారుతుంది.
ఏ ఓ ఆర్ అనే వాటిని గుణాలు అని అంటారు. ఇలా గుణాలు వచ్చే సంధిని గుణసంధి అని అంటారు. మూడవది యనాదేశ సంధి. ఈ ఉ రులకు అసవర్ణాచ్చులు పరమైతే యా వా రా లు ఆదేశంగా వస్తాయి. క్రింది పదాలను విడదీసి మార్పును గమనిద్దాం. అత్యానందం, అతి ప్లస్ ఆనందం, అత్యానందం, యనాదేశ సంధి. అత్యంత, అతి ప్లస్ అంత, అత్యంత, యనాదేశ సంధి. అభ్యంతరం, అ ప్లస్ అంతరం, యనాదేశ సంధి. అన్వస్త్రం, అన్వం ఆ ప్లస్ అస్త్రం, అన్వస్త్రం, యనాదేశ సంధి. గుర్వాజ్ఞ, పిత్రాజ్ఞ, పితృ ప్లస్ ఆజ్ఞ, పిత్రాజ్ఞ, యనాదేశ సంధి. మాత్రంశ, మాతృ ప్లస్ అంశ, మాత్రంశ. గమనిక: ఈ ఊ రులకు అసవర్ణ అచ్చులు అంటే వేరే అచ్చులు ప్రక్కన వచ్చినప్పుడు క్రమంగా వాటికి యా వా రాలు వచ్చాయి. యా వా రా లను యనులు అంటారు. యజ్ఞులు చేరితే వచ్చే సంధిని యనాదేశ సంధి అంటారు. యనాదేశ సంధిలో ఈకి బదులుగా ఈ, ఊకు బదులుగా ప, రూకు బదులుగా ఇక వృద్ధి సంధి సూత్రం. అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము వస్తాయి. క్రింది పదాలను విడదీద్దాం. ఉదాహరణ గమనిద్దాం. వసుధైక, వసుధ ప్లస్ ఐక, వసుధైక, వృద్ధి సంధి.
రసైక రస ప్లస్ ఏక రసైక వృద్ధి సంధి. సురైక సుర ప్లస్ ఏక వృద్ధి సంధి. ఉదాహరణ గమనిద్దాం మరలా. సమైక్యం సమ ప్లస్ ఐక్యం సమైక్యం. అష్టైశ్వర్యం అష్ట ప్లస్ ఐశ్వర్యం అష్టైశ్వర్యం. దేవైశ్వర్యం దేవ ప్లస్ ఐశ్వర్యం దేవైశ్వర్యం. పాపౌఘము పాప ప్లస్ ఓఘము. వనౌకసులు వన ప్లస్ ఓకసులు. వనౌషధి వన ప్లస్ ఓషధి. రణౌచిత్వం రణౌచిత్యం రస ప్లస్ ఔచిత్యం. దివ్యౌషధం దివ్య ప్లస్ ఔషధం. దేశోన్నతం దేశ ప్లస్ ఓన్నతం. పైన పేర్కొన్నటువంటి పదాలను విడదీసినప్పుడు మనం గమనించినటువంటి విషయాలు చూద్దాం. వృద్ధి సంధి ఏర్పడేటప్పుడు ప్రతిసారి పూర్వస్వరంగా ఆ వచ్చింది. పరస్వర స్థానంలో వరుసగా ఏ ఏ ఏ ఏ ఐలు ఔలు ఉన్నాయి. అకారానికి ఏ ఐ కలిసినప్పుడు ఐ ఔలను వృద్ధులు అంటారు. జస్వ సంధి. పరుషాలకు వర్గ ప్రథమ ద్వితీయాక్షరాలు శ ష స లు తప్ప మిగిలిన హల్లులు అచ్చులు కానీ పరమైతే వరుసగా సరళాలు ఆదేశమవుతాయి. సత్ ప్లస్ భక్తులు సద్ ప్లస్ భక్తులు సద్భక్తులు. పై సంధి పదాలను పరిశీలించినప్పుడు మొదట విడదీసిన పదాల్లోని త కార స్థానంలో ద కారం ఆదేశంగా వచ్చి సద్భక్తులు అనే రూపం వచ్చింది.
ఈ విధంగా మొదటి పదం చివర కచడ తప పరుషాలులో ఏదైనా ఒక అక్షరం ఉండి రెండవ పదం మొదట క ఖ చ ఛ ట ఠ త థ ప ఫ లు మరియు శ ష సాలు తప్ప మిగిలిన హల్లులు అచ్చులలో ఏ అక్షరం ఉన్నా గజడ దబాలు వరుసగా ఆదేశం అవుతాయి. క్రింది పదాలను విడదీసి చూద్దాం. దిగంతము, దిక్ ప్లస్ అంతము జస్వసంధి. మృదటము, మృత్ ప్లస్ ఘటము. ఉదంచద్భక్తి, ఉదంచత్ ప్లస్ భక్తి. వాగీసుడు, వాక్ ప్లస్ ఈసుడు. వాగ్యుద్ధం, వాక్ ప్లస్ యుద్ధం. వాగ్వాదం, వాక్ ప్లస్ వాదం. తద్విధం, తద్విధం, తత్ ప్లస్ విధం. అనునాసిక సంధి. వర్గ ప్రథమాక్షరాలకు క ట త లకు నా గాని మా గాని పరమైనప్పుడు అనునాసికములు ఆదేశంగా వస్తాయి. క్రింది పదాలను విడదీసి చూద్దాం. వాగ్మయం, వాక్ ప్లస్ మయం. రాన్మహేంద్రవరం, రాట్ ప్లస్ మహేంద్రవరం అనునాసిక సంధి. జగన్నాథుడు, జగత్ ప్లస్ నాథుడు. పై సంధులు జరిగిన తీరును మనం ఒకసారి గమనించినట్లయితే వాక్ ప్లస్ మయం వాంగ్మయం, క స్థానంలో జ వచ్చింది. రాట్ ప్లస్ మణి రాన్మణి, ట స్థానంలో నా వచ్చింది. జగత్ ప్లస్ నాథుడు జగన్నాథుడు, త స్థానంలో నా వచ్చింది. గమనించినటువంటి విషయాలను పై మూడు సంధి పదాలలోనూ మొదటి పదం చివర వరుసగా క ట తాలు వాటికి మా గాని నా గాని పరమైనాయి, అంటే తరువాత కలిశాయి. అప్పుడు పూర్వపదం చివరి గల క కారం క వర్గకు అనునాసికమైన జాగా మారుతుంది. క ఖ గ ఘ ఞ.
అప్పుడు పూర్వపదం చివరగల టకారం ట వర్గకు అనునాసికమైన నాగా మారింది. ట వర్గము ట ఠ డ ఢ న. అప్పుడు పూర్వపదం చివరగల తకారం దానిని అనునాసికమైన నా గా ఆదేశం అవుతాయి. దీనినే అనునాసిక సంధి అని అంటాం. తన్మయము తత్ ప్లస్ మయము అనునాసిక సంధి. రాణ్మణి రాట్ ప్లస్ మణి అనునాసిక సంధి. వాగ్మయము వాక్ ప్లస్ మయము. మరునందనుడు మరునందనుడు మరుత్ ప్లస్ నందనుడు అనునాసిక సంధి. విసర్గ సంధి. అకారాంతము పదాల మీద ఉన్న విసర్గకు వర్గ ప్రథమ ద్వితీయాక్షరాలు కలిసినప్పుడు విసర్గ లోపించి అకారం ఓ కారంగా మారుతుంది. నమో నమః నమః ప్లస్ నమః. మనోహరం మనాహ ప్లస్ హరం. పయోనిధి పయాహ ప్లస్ నిధి. వచోచనీయం వచః ప్లస్ నియమం. పై నాలుగు ఉదాహరణలో అకారాంత పదాల మీద ఉన్న విసర్గ లోపించి అకారం ఓకారంగా మారింది. విసర్గకు శ ష సాలు కలిసినప్పుడు విసర్గ శ ష సాలుగా మారి శ ష సాలు ద్విత్వాలుగా మారుతాయి. మనశ్శాంతి మనః ప్లస్ శాంతి మనశ్శాంతి. చతుషష్టి చతుః ప్లస్ షష్టి. నభస్సుమం నభః ప్లస్ సుమం. విసర్గము ప్రక్కనున్న శ ష సాలుగా మారి ద్విత్వాలుగా అయింది. ఆయా పదాలను కలుపగా వరుసగా మనశ్శాంతి, చతుషష్టి, నభస్సుమం అనే రూపాలుగా ఏర్పడ్డాయి.
విసర్గ సంధి. విసర్గకు క ఖ పాపాలు కలిస్తే విసర్గ మారదు, సంధి ఏర్పడదు. ఉదాహరణ గమనిద్దాం. ప్రాతకాలం, ప్రాతః ప్లస్ కాలము విసర్గ సంధి. తపఃసలము, తపః ప్లస్ ఫలము. పై ఉదాహరణలో విసర్గకు క ఫలు పరం అయ్యాయి కాబట్టి విసర్గ మారకుండా యథాప్రకారంగానే ఉన్నాయి. విసర్గ సంధి సూత్రం. అంతః, దుః, చతుః, అసీహ్, పునః మొదలైన పదాల తరువాత ఉండే విసర్గ రేఫ అర్ గా మారుతుంది, రకారంగా మారుతుంది. అంతః ప్లస్ ఆత్మ అంతరాత్మ, అంతర్ ప్లస్ ఆత్మ అంతరాత్మ. దుః ప్లస్ అభిమానం, దుర్ ప్లస్ అభిమానం దురభిమానం. చతుః ప్లస్ దిశలు, చతుర్ ప్లస్ దిశలు చతుర్దశలు. ఆశిహ్ ప్లస్ వాదము, ఆశిర్ ప్లస్ వాదము ఆశీర్వాదము. పునః ప్లస్ ఆగమనం, పునర్ ప్లస్ ఆగమనం పునరాగమనం. అంతః ప్లస్ మదనం, అంతర్ ప్లస్ మదనం అంతర్మదనం. విసర్గ సంధి సూత్రం. ఇస్ ఊర్ల విసర్గకు క ఖ పాపాలు కలిస్తే విసర్గ ష కారంగా మారుతుంది. ధనుష్కోటి, ధనుష్ట్ ప్లస్ కోటి ధనుష్కోటి, ధనుష్ ప్లస్ కోటి ధనుష్కోటి. నిష్ఫలము, నిస్ ప్లస్ ఫలము, నిష్ ప్లస్ ఫలము నిష్ఫలము. దుష్కరము, దుష్ ప్లస్ కరము, దుష్ ప్లస్ కరము దుష్కరము. ఇష్ ఉష్ లాగా విసర్గలకు క ఖ పాపాలు కలిసినప్పుడు విసర్గ అనగా షకారము షకారంగా మారుతుంది. విసర్గ సూత్రం. విసర్గకు అనగా షకు చాచాలు పరమైతే షకారము, టాటాలు పరమైతే షకారము, తాత్తాలు పరమైతే సాకారము వస్తాయి. దుశ్చేష్టితము, దుష్ ప్లస్ చేష్టితము. ధనుష్ఠంకారం, ధనుః ప్లస్ టంకారము. మనస్తాపము, మనః ప్లస్ తాపము. నిస్తేజము, నిహ్ ప్లస్ తేజము.
పై ఉదాహరణలో విసర్గకు చాచాలు పరమైతే శకారము, టాటాలు పరమైతే షకారము, తాత్తాలు పరమైతే శకారము వస్తుంది. పై ఉదాహరణలు గమనిస్తే విసర్గ సంధి 6 విధాలుగా ఏర్పడుతుందని తెలుస్తుంది. చ్యుత్య సంధి షకార త వర్గాలకు షకార చ వర్గాలు పరమైతే షకార ష వర్గాలే వస్తాయి. క్రింది ఉదాహరణలు మనం పరిశీలించినట్లయితే తప ప్లస్ శక్తి, తపస్ ప్లస్ శక్తి, తపశ్శక్తి. నిహ్ ప్లస్ శంక, నిస్ ప్లస్ శంక, నిశ్శంక. మనః ప్లస్ శాంతి, మనస్ ప్లస్ శాంతి, మనశ్శాంతి. పై ఉదాహరణలో పూర్వపదాలలో ఉన్న విసర్గ సంధి కార్యంలో విసర్గను సాగా తీసుకున్నాం. విసర్గకు సకారం వస్తుంది. ఇలా విసర్గ సకారం కాగా ఆ సకారానికి శ వర్ణం పరం అవుతుంది. ఇలా పరమైనప్పుడు ఆ సకారం షకారంగా మారుతుంది. అనగా శవర్ణ ద్విత్వం వస్తుంది. శవర్ణ ద్విత్వం వస్తుంది. నిస్ ప్లస్ చింత, నిశ్చింత. సత్ ప్లస్ ఛాత్రుడు, సచ్ఛాత్రుడు. శరత్ ప్లస్ చంద్రికలు, శరత్చంద్రికలు. జగత్ ప్లస్ జనని, జగజ్జనని. శార్జిన్ ప్లస్ జయహం, శార్జింజహం. పై పదాల్లో సకార త వర్గాలు పూర్వ పదాంతంగా ఉన్నాయి. సకార స వర్గాలు త న పరమైనాయి. అలా పరమైనప్పుడు సకార చ వర్గాలుగా మారుతాయి. అనగా స్ ప్లస్ చి చి, త్ ప్లస్ జ జ, త్ ప్లస్ సా చా, న్ ప్లస్ జ జ్ఞ, త్ ప్లస్ చ ఛ. ఈ విధంగా సకార త వర్గాలకు తాత్థ దార్థ నలకు శకార చ వర్గాలు వస్తే అది త్సుత్వ సంధి అవుతుంది.
ఇక పాఠ్యపుస్తకంలోని ముఖ్యమైనటువంటి సంస్కృత సంధుల గురించి తెలుసుకుందాం. అత్యంత, అతి ప్లస్ అంత, అత్యంత యనాదేశ సంధి. పుణ్యవాసము, పుణ్య ప్లస్ ఆవాసము సవర్ణ దీర్ఘ సంధి. స్నిగ్ధాంబదము, స్నిగ్ధాంబుదము, స్నిగ్ధాంబుదము, స్నిగ్ధ ప్లస్ అంబుదము సవర్ణ దీర్ఘ సంధి. పురాతనాపాదితము, పురాతన ప్లస్ ఆపాదితము సవర్ణ దీర్ఘ సంధి. సహస్రాబ్దం, సహస్ర ప్లస్ అబ్దం, సహస్రాబ్దం సవర్ణ దీర్ఘ సంధి. వేదోక్తము, వేద ప్లస్ ఉక్తము, వేదోక్తము సవర్ణ దీర్ఘ సంధి, సారీ గుణసంధి. మదోన్మాదము, మద ప్లస్ ఉన్మాదము, మదోన్మాదము గుణసంధి. సరభోత్సాహం, సరభస ప్లస్ ఉత్సాహం గుణసంధి. జీవనోపాధి, జీవన ప్లస్ ఉపాధి గుణసంధి. మహోపకారం, మహా ప్లస్ ఉపకారం గుణసంధి. గుణౌద్ధత్యం, గుణ ప్లస్ ఔద్ధత్యం వృద్ధి సంధి. రసైక స్థితి, రస ప్లస్ ఏకస్థితి, రసైక స్థితి వృద్ధి సంధి. తన్మయము, తత్ ప్లస్ మయము, తన్మయము అనునాసిక సంధి. వాంగ్మయము, వాక్ ప్లస్ మయము, వాంగ్మయము అనునాసిక సంధి. రాన్మణి, రాట్ ప్లస్ మణి అనునాసిక సంధి. మరున్నందనుడు, మరుత్ ప్లస్ నందనుడు అనునాసిక సంధి. రాన్ మహేంద్రపురం, రాట్ ప్లస్ మహేంద్రపురం అనునాసిక సంధి. జగన్నాథుడు, జగత్ ప్లస్ నాథుడు అనునాసిక సంధి. నమో నమః, నమః ప్లస్ నమః విసర్గ సంధి. మనోహరం, మనః ప్లస్ హరం విసర్గ సంధి. పయోనిధి, పయః ప్లస్ నిధి విసర్గ సంధి. వచోనిచయం, వచః ప్లస్ నిచయం సవర్గ సంధి. ప్రాతఃకాలము, ప్రాతః ప్లస్ కాలము విసర్గ సంధి. తపః ఫలము, తపః ప్లస్ ఫలము విసర్గ సంధి. నిష్ఫలము, నిష్ ప్లస్ ఫలము విసర్గ సంధి. దుష్కరము, దుస్ ప్లస్ కరము విసర్గ సంధి. ధనుష్టాంకారము, ధనుష్ ప్లస్ టంకారము విసర్గ సంధి. మనస్తాపము, మనః ప్లస్ తాపము విసర్గ సంధి. దురభిమానం, దుః ప్లస్ అభిమానం విసర్గ సంధి. నిరాడంబరం, విసర్గ సంధి. దుర్భేద్యము దుః ప్లస్ భేద్యము విసర్గ సంధి. తపోధనుడు తపః ప్లస్ ధనుడు విసర్గ సంధి. నిరాశ నిష్ ప్లస్ ఆశ విసర్గ సంధి. దుశ్చేష్టితము దుస్ ప్లస్ చేష్టితము క్షిత్య సంధి. నిశ్చింత నిస్ ప్లస్ చింత చుత్య సంధి. సచ్ఛాత్రుడు సత్ ప్లస్ ఛాత్రుడు చుత్య సంధి. శరత్చంద్రికలు శరత్ ప్లస్ చంద్రికలు చిత్య సంధి. జగజ్జనని జగత్ ప్లస్ జనని చుత్య సంధి. శారిజయ శారిన్ ప్లస్ జయ సుత్య సంధి. Thank you.